హలో అండి, బాగున్నారా? ఈరోజు కొన్ని హార్వెస్ట్ను స్ట్రాబెర్రీ విత్తనాలతో ఎట్లా పెంచుకోవాలో చూపిస్తా మీకు. ఈ దొండ పందిరి అయితే ఇంకొంచెం పెద్దగుంటే బాగుండు అనిపిస్తుందండి. ఎందుకంటే చిన్న పందిరే కానీ కాయలు మాత్రం పిచ్చిగా కాసిద్దనమాట. అసలు ఒక్కొక్క కొమ్మకి 7, 8 కాయల దాకా పడతాయి ఒక్కొక్కసారికి అనమాట. 2 రోజులకే హ్యాండ్ఫుల్ ఆఫ్ వస్తాయి ఇంత చిన్న పందిరికి. అదే ఇంకొక 10 రెట్లు ఉందనుకోండి ఈ పందిరి మనకి ఇండియాలో ఉన్నట్టు, అసలు ఇంక రోజు తినాలేమో దొండకాయలు. ఎక్కువ తినే ఛాన్స్ లేకపోవడం వల్ల అనుకుంటా బాగా దొండకాయల మీద ప్రీతి అనమాట. ఆడున్నప్పుడు నార్మల్ వెజిటబుల్ లాగానే అనిపించేది. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో, అవి కూడా మంచి సైజు. ఇంకా పిందెలు చాలా ఉన్నాయి. సో ఈ పిందెలు 2 రోజుల్లో మన కూరకి తెంపుకునే సైజు అయిపోతున్నాయి అనమాట. ఇంకొంచెం పెద్దగా పెరిగితే బాగుండని అనిపిస్తుంది. ఇంకొంచెం పెరిగింది లాస్ట్ సమ్మర్లో, మళ్ళీ వింటర్లో కొంచెం వడబడిపోయి ఆకులంతా రాలిపోయాయి కదా, మళ్ళీ ఈ సైజ్ వచ్చింది. I wish ఇంకొంచెం పెద్దగా పెరిగిద్దని. ఇవేమో హాబనారా పెప్పర్స్ అంటారు. ఇది ఏంటి ఆరెంజ్ కలర్ హాబనారా అనమాట. ఇది ఎంత స్పైసీ అంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఐదుగురు పీపుల్కి నేను వెజిటబుల్ రైస్ చేసా. ఈ ఒక్క పచ్చిమిరపకాయ సరిపోయిందనమాట దాంట్లోకి. పచ్చిమిరపకాయలు పండనాలు, పచ్చిమిరపకాయలు అయితే గ్రీన్ కలర్లో ఉంటాయి, పండు అయ్యేసరికి అట్లా ఎల్లో కలర్ అయిద్ది అనమాట, ఎల్లో ఆర్ ఆరెంజ్. ఇట్లా కొమ్మల కింద కాస్తాయన్నమాట, ముడతలు పడి ఉన్నట్టు ఉంటాయి. అందులోపల పెద్దగా ఏమి విత్తనాలు కూడా కనిపించవు. ఒక 5-6 విత్తనాలు ఉంటాయంటే అంతే అది కోస్తే. కానీ స్పైస్ లెవెల్ మాత్రము మన సన్న మిరపకాయలు ఒక 50-60 మిరపకాయలు వేస్తే ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట. దాని పక్కన రోజ్మేరీ చూసారా? ఈ హాబనారా పెప్పర్ కూడా ఓవర్ వింటర్ చేసింది అనమాట. ఇది కూడా లాస్ట్ ఇయర్దే. 2 ఉంటే కుండీలో ఉంటే కుండీలోంచి తీసి అక్కడొకటి ఇక్కడ ఒకటి పెట్టాను అనమాట. ఇది కూడా పోయిందని అనుకున్నా కానీ వింటర్లో వస్తున్నాయి, ఇంకా పూత మొదలవుతుంది చూసారు కదా. ఇంకా ఇది ఎక్కడుందంటే ఈడ మనకి బ్లాక్బెర్రీ ష్రబ్స్ ఉన్నాయి కదా మునగ చెట్ల కింద, ఎట్లా ఉన్నాయో చూసారు లోడెడ్. ఈ బ్లాక్ బెర్రీస్ ఏమవుతాయి, ఇట్లా గ్రీన్ కలర్లో స్టార్ట్ అవుతాయి ఫస్ట్లో, మళ్ళీ అవి రెడ్ కలర్లో టర్న్ అవుతాయి. ఇప్పుడు చూసారా లైట్ రెడ్ కనిపిస్తున్నాయి, ఇంకా then black colour అయిపోతాయి అనమాట. సో ఈ strawberries ఉన్నాయి కదా, strawberries కి ఒక ఫ్రూట్కే ఎప్పుడైనా విత్తనాలు అనేవి ఫ్రూట్ పైన ఉంటాయి అనమాట. ఈ పసుపు కలర్ విత్తనాలు చూసారు కదా, ఫ్రూట్ పైన విత్తనాలు ఉండే ఒకే ఒక ఫ్రూట్ స్ట్రాబెర్రీ నాకు తెలిసి. ఇంకా దీన్ని ఈ పైన స్కిన్ ఇట్లా పీల్ చేస్తే విత్తనాలు వస్తాయి కదా, ఆ స్కిన్ అట్లే మనము వేసేసి గ్రౌండ్లో విత్తనాలు జల్లుకున్నట్టు వేసేసి దానిపైన డర్ట్ వేసామనుకోండి, వాటర్ పోసి మనం మామూలుగా విత్తనాలు జల్లితే వాటర్ పోసుకొని ఎట్లా వెట్గా పెడతాము గ్రౌండ్ అనేది అట్లా పెడితే చాలు, కొన్ని రోజులకి మొలుస్తాయి అనమాట. నేను వెరీ ఫస్ట్ ఇయరు ఇట్లాగే ట్రై చేశా. కొంచెం ఎక్కువ టైం పడుతుంది కానీ it's worth అనమాట. మనం పారేసే స్కిన్నే కదా, దాన్ని మట్టిలో పడేస్తే వస్తాయన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు ఇవి రోజు కోస్తా ఉన్నాను. చాలా ఉన్నాయి, ఒక 10 దాకా ఉన్నాయి పచ్చిమిరప చెట్లు. బాగా మంచి సైజు కూడా వస్తున్నాయి అనమాట. సమ్మర్ వచ్చింది కదా, అది చిన్న వీడియో, కొంచెం హార్వెస్ట్ అను ఇంకా స్ట్రాబెర్రీ విత్తనాల నుంచి ఎట్లా పెంచుకోవాలనేది. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.